హలో అండి, welcome to Arha Telugu stories. ఈ రోజు ఈ వీడియోలో ఏ సమయంలో పూజ చేస్తే 1000 రెట్లు పుణ్యం లభిస్తుందో తెలుసుకుందాము. పూజలు చేయడానికి ఒక నిర్దిష్టమైన సమయం ఉంటుందని పండితులు చెబుతున్నారు. సాధారణంగా చెప్పాలంటే పూజను ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. పూజను ఉదయం అలాగే సంధ్యా సమయాన దేవుళ్లకు పూజలు చేస్తుంటారు. కొంతమంది ఇలా రెండు పూటలా దేవుడికి పూజ చేస్తే, కొంతమంది మాత్రం వారి బిజీ లైఫ్ కారణంగా ఒక పూట మాత్రమే పూజా పురస్కారాలు చేస్తుంటారు. కానీ ఒక పూట చేసే పూజ అయినా అది ఏ సమయంలో చేస్తే మంచి పూజా ఫలితం దక్కుతుంది అంటే అది సాయంకాలం చేసే పూజ. సాయంత్రం పూట దేవుడికి పూజ చేయటం ద్వారా చాలా మంచి ఫలితాలు దక్కుతాయని పండితులు అంటున్నారు. సర్వకాల సర్వ వస్త్రాలలో భగవంతుడికి అర్చన చేసుకోవచ్చు. కానీ ఉదయం సమయంలో చేసే పూజ వల్ల దేవత అనుగ్రహం లభించి మనసుకు ప్రశాంతత లభిస్తుంది. సంధ్యా సమయంలో పూజ చేస్తే గొప్ప ఫలితాన్ని పొందవచ్చు. అందులోనూ శివ పూజ చేస్తే అఖండ పుణ్యం లభించడంలో ఎటువంటి సందేహం లేదని పండితులు చెబుతున్నారు. అలాగే సూర్యుడు అస్తమించే సమయంలో కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఆ కాలంలో అన్నం అస్సలు తినకూడదు, నిద్రపోకూడదు. దీపారాధన చేయడానికి మొదట అగ్గిపుల్లతో కొవ్వొత్తిని వెలిగించి ఆ కొవ్వొత్తితో దీపాలను వెలిగించాలట. ఇంటి లోపల ఎటువంటి చెత్త ఉండరాదు. ఎంతో శుభ్రంగా ఉంచాలి. అప్పుడే పూజా ఫలితం దక్కుతుంది. ఇల్లు పరిశుభ్రంగా ఉన్నప్పుడే శ్రీమహాలక్ష్మి మన ఇంట్లో కొలువై ఉంటుంది. ఇంటి లోపల మాత్రమే కాదు, ఇంటి వాకిలి ముందు కూడా శుభ్రంగా ఉండే అందమైన ముగ్గులు వేసి ఉంచాలి. అప్పుడే మహాలక్ష్మి ఇంటిలోకి ప్రవేశిస్తుంది. మన జీవితం ఎంత బిజీగా ఉన్నా ఆ దేవుడికి పూజ చేయటం మాత్రం మానకూడదు. సాయంత్రం కాలాలలో పూజ చేసినట్లయితే ఆ పూజ 1000 రెట్లు ఎక్కువగా పుణ్యప్రాప్తిని, పూజాఫలాన్ని పొందవచ్చు అని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఈ సమయంలో దేవతలు ఏ భక్తుడు వారిని ఆరాధిస్తారా అని ఎదురుచూస్తూ ఉంటారని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ సమయంలో ఇష్ట దైవాన్ని పూజిస్తే వారి యొక్క అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు అని చెబుతున్నారు. అలాగే పూజ చేసే సమయంలో ఇష్ట దైవాన్ని ప్రత్యేకంగా అలంకరించడం వల్ల వారికి పెట్టే నైవేద్యాలు సరాసరి వారికే అందుతాయని పండితులు చెబుతున్నారు. ఆర్థిక సమస్యలు తొలగిపోయి అదృష్టం రావాలి అంటే శనివారం సాయంత్రం ఒక నల్ల గుడ్డలో బియ్యాన్ని కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుని పాదాల దగ్గర ఉంచాలి. శనిదేవుని ముందు ఆవనూనె దీపం వెలిగించి అనంతరం ప్రవహించే నదిలో ఆ బియ్యాన్ని పోయడం వల్ల మీకు డబ్బు సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. ఎవరైనా ఎక్కువ కాలంగా అప్పుల భారంతో ఇబ్బంది పడుతున్నా, అప్పులు తీర్చలేకపోతున్నా మంగళవారం సాయంత్రం హనుమంతుడి పటం ముందు నెయ్యి దీపం వెలిగించి మంగళ స్తోత్రాన్ని పఠించాలి.
వీలైతే మంగళవారం కనీసం 7 హనుమాన్ చాలీసా పుస్తకాలను విరాళంగా ఇవ్వండి. ప్రతి మంగళవారం సాయంత్రం కుటుంబ సభ్యులతో కలిసి సుందరకాండ పఠించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తగ్గి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. ఇంట్లో లేదా గుడిలో సూర్యాస్తమయం తర్వాత పూజా సమయంలో శంఖం ఊదడం గాని, గంట మోగించడం గాని చేయరాదని శాస్త్రాలలో పేర్కొనడమైనది. అయితే సాయంత్రం వేళలో చేసే పూజలో మాత్రం తులసి ఆకులను ఉపయోగించకూడదు. ఒకవేళ తులసి ఆకులను ఉపయోగించాల్సి వస్తే వాటిని సూర్యాస్తమయానికి ముందే సమకూర్చుకోవాలి. సూర్యాస్తమయం దాటిన తర్వాత తులసి మొక్కను తాకరాదు, ఆకులను తీసుకోకూడదు. సాయంత్రం వేళ భగవంతునికి చేసే పూజ రాత్రి 9 గంటలకే ముగించాలి. ఆ తర్వాత పూజా మందిరాన్ని మూసివేయాలి అని పండితులు చెబుతున్నారు. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరెన్నో మంచి విషయాల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.